ఈ ఆత్మజ్ఞానం అన్నది ఆత్మస్థితిలో ఉన్నవారికే అర్థమవుతుంది. లేకపోతే కనీసం బుద్ధి స్థితిలో ఉన్నా కూడా ఈ ఆత్మజ్ఞానం అర్థం చేసుకోగలుగుతారు. లేకపోతే ఏదో గందరగోళం కింద ఉంటుంది. ఏమిటి ఇది, మాట్లాడితే ఆత్మ అంటారు, ఆత్మ అంటారు అని. కానీ అన్నిటికంటే ఈ సృష్టిలో, ఈ ప్రపంచంలో కాదు, ఈ సృష్టిలో అన్నిటికంటే గొప్పది ఏది అంటే ఆత్మే. అటువంటి ఆత్మ గురించి ఎవరైతే తెలుసుకుంటారో వారి జన్మే ధన్యం. ఆత్మ గురించి తెలుసుకోకుండా, ఆత్మజ్ఞానం తెలుసుకోకుండా ఏమి చేసినా ఏమి చెందినా అన్నీ వృధాయే. చాలామంది దేహస్థితిలో ఉంటారు, దేహ లాభాలు కోరుకుంటారు. మనోస్థితిలో ఉంటారు, మనోలాభాలు కోరుకుంటారు. ఇంకా మిగతా వాళ్ళకి సంబంధం లేదు, పట్టదు. అంచేత ఆ దేహ లాభాల గురించి చెప్తూ ఉంటే వాళ్ళకి చాలా ఆసక్తిగా ఉంటుంది. అలాగే మనోస్థితిలో ఉన్నవారికి మనోలాభాల గురించి, దేహలాభాలు అంటే ఆరోగ్యము ఇలాంటివన్నీ, దేహ సౌష్ఠవము, దేహ అందము, ఇవన్నీ ఇలాగా దేహానికి సంబంధించినవి, ఆహారము, ఇవన్నీ కూడా దేహ సంబంధమైనటువంటి. అలాగే మనో సంబంధమే కోరికలు, సమస్యలు, బాధలు, వాటి మీదే వాళ్ళకి దృష్టి ఉంటుంది. అంచేత అటువంటి సందేశాలు వారు బాగా నచ్చుతాయి, బాగా అర్థమవుతాయి. కానీ ఆత్మ సంబంధమైనటువంటి విషయాల దగ్గరికి వచ్చేసరికి ఇంకా అప్పుడే తెలుసుకోగల స్థితి వారి దగ్గర ఉండదు. అంచేత వాళ్ళకంత ఆసక్తి కలగదు. ఇంచేతంటే సృష్టిలో గుర్తుపెట్టుకోండి, ఉన్న జనాభాలో 60% దేహస్థితిలో ఉన్నవాళ్ళు ఉంటారు, ఒక 30% మనోస్థితిలో ఉన్నవాళ్ళు ఉంటారు, ఒక 9% ఆత్మస్థితిలో ఆత్మజ్ఞానం పొందాలనేటువంటి భావంలో ఉంటారు. ఏదో 1% దీంట్లో చాలా కృషి చేస్తూ చాలా నేర్చుకుంటూ ఉంటారు. అంచేత ఏంటంటే లోకంలో అన్ని రకాల గురువులు ఉంటారు, ఒక్కళ్ళే ఉండరు. ఒక స్కూల్లో కానీ హై స్కూల్లో కానీ ప్రతి తరగతికి ఒక్కొక్క గురువు ఉంటాడు. 5వ క్లాస్కి ఒక గురువు ఉంటాడు, 6, 7కి ఇంకో గురువు ఉంటాడు, 8, 9కి ఇంకో గురువు ఉంటాడు, 10thకి ఇంకోటి ఉంటాడు, ఇంటర్మీడియట్కి ఇంకోటి ఉంటాడు.
అందరు గురువులు అవసరమే. అన్ని క్లాసుల్లో చదివేవాళ్ళు ఉంటారు, ఎప్పుడూ ఉంటారు ఈ చదివేవాళ్ళు. వీళ్ళు పైకి వెళ్ళిపోతూ ఉంటే మళ్ళా కొత్త వాళ్ళు వస్తూ ఉంటారు. కానీ ఏ క్లాసు ఖాళీ అవ్వదు మీరు కనుక చూస్తే. కానీ ఇక్కడ మీరు గమనిస్తే ఎలిమెంటరీ స్కూల్లో చదివేవారు లక్షల మీద ఉంటారు, హై స్కూల్కి వచ్చేసరికి వేల కింద ఉంటారు, కాలేజీలోకి వెళ్ళేసరికి వందలు ఉంటారు. అదే పోస్ట్ గ్రాడ్యుయేషన్ వస్తే పదుల్లో ఉంటారు, మరి పిహెచ్డికి వెళ్తే వేలల్లో లెక్క పెట్టచ్చు. మరి లక్షల మీద పోస్ట్ గ్రాడ్యుయేషన్లో పిహెచ్డిలో ఎందుకు ఉండరు? ఉండరు అంటే ఆ స్థాయికి ఎదగలిగే శక్తి అందరికీ ఉండదు. ఇది కూడా అంతే. ఎంచేతంటే మానవ జన్మ తీసుకున్నాక అంచెలంచెలుగా ఒక్కసారి ఎదిగిపోరండి. అంచెలంచెలుగా ఒక్క స్థాయిలోంచి ఇంకో స్థాయిలోకి ఎదుగుతూ ఉంటారు. ఈ నాలుగు స్థాయిలు, నాలుగు స్థితులు: దేహస్థితి, మనోస్థితి, బుద్ధి స్థితి, ఆత్మస్థితి. వీటి గురించి కూడా తెలుసుకుందాం. మనం ఏ స్థితిలో ఉన్నామో మనకే అర్థమవుతుంది. మీరు ఆసక్తి చూపించే దాన్ని బట్టి మీరు ఎన్ని జన్మలు తీసుకున్నారు, ఎన్ని జన్మల్లో, సుమారు ఎన్ని జన్మల్లో ఉన్నారు అన్నది కూడా మనం నిర్ణయించవచ్చు. 5వ క్లాసులో ఉన్నవాడికి డిగ్రీ పాఠాలు అర్థం కావు, ఎంత బాగా చెప్పినా అర్థం కావు. ఆ స్థితిలో ఉన్న వాళ్ళకి అర్థం. అలాగే దేహ స్థితిలో ఉన్న వాళ్ళకి ఆత్మజ్ఞానం అంత ఎక్కదు. కానీ డిగ్రీ పోస్ట్ గ్రాడ్యుయేషన్ ప్రొఫెసర్స్ ఆ పాఠాలే చెప్తారు. కానీ 5వ క్లాస్ వాడికి అర్థం కాలేదని మరి అక్కడ డిగ్రీలో 5వ క్లాస్ పాఠాలు చెప్పరు. అలాగే ఆత్మజ్ఞానం చెప్పగలిగిన వాళ్ళు ఆత్మజ్ఞానమే చెప్తారు. ఆత్మజ్ఞానం చెప్పలేని వాళ్ళు వాళ్ళకి ఏది తెలుసో ఏది నేర్చుకున్నారో అదే చెప్తారు. ఇక్కడ ఎవరిది తప్పు కాదు, ఎవరి స్థాయిని బట్టి వాళ్ళు ఉంటారు. అందరూ అవసరమే. Patriji మనకు చెప్తూ ఉంటారు, ఆ పూర్ణాత్మలు, ఆ మూలాత్మ, ఈ ఆత్మల్ని వర్షంలా సృష్టిస్తూ ఉంటాయంట. వర్షంలో మీరు ఒక్కసారి అబ్జర్వ్ చేయండి, చినుకులు ఎలా పడుతూ ఉంటాయో, ఎన్ని చినుకులు పడతాయో. అలాగా వారి నుంచి ఈ ఆత్మలన్నీ వర్షంలా ప్రవహిస్తూనే ఉంటాయి. అలా వచ్చినటువంటి ఆత్మలు మెల్లిమెల్లిగా ఎదుగుతూ ఉంటాయి. ఇంచేత వీళ్ళు ఎదుగుతూ ఉంటారు, వాళ్ళు సృష్టిస్తూ ఉంటారు. సృష్టి ఆగిపోదు, అలా కొనసాగుతూనే ఉంటుంది, ఎప్పుడూ కొనసాగుతూనే ఉంటుంది, కొంచెం ఎక్కువ తక్కువ. అంచేత ఏంటంటే ఇది జాగ్రత్తగా అర్థం చేసుకుంటే ఏ స్థాయిలో ఉన్నవాళ్ళు దాని మీద ఆసక్తి చూపించి అది అవగాహన చేసుకోవడానికి, వాళ్ళు ఎదగడానికి ప్రాముఖ్యం ఇస్తారు. సార్ కూడా అంటారు, ఏంటి కంగారు, కంగారేం లేదు అంటారు. ఈ జన్మ కాకపోతే ఇంకో జన్మ, లేదంటే ఇంకో 50 జన్మలు, లేకపోతే ఇంకో 100 జన్మలు అంటారు. దేనికి కంగారు లేదంట. కానీ వారిలా మనము తయారు కాలేకపోతున్నామనే బాధ వాళ్ళకు ఉంటుంది. కానీ ఎంత బాధ ఉన్నా ఆ స్థాయికి వెళ్ళలేరు. ఏదో లాభం వస్తుందంటేనే కూర్చుని చేస్తారు. ఆత్మజ్ఞానం వస్తుందంటే అది లాభం కింద లెక్క కాదు.